నర్సీపట్నంలో సందడి చేసిన హీరోయిన్ అనుపమ హీరోయిన్ అనుపమ నర్సీపట్నంలో ఆదివారం చందడి చేశారు పట్టణంలో శ్రీ సత్య షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ఆమె ఇక్కడికి వచ్చారు అనుపమను చూసేందుకు పెద్ద సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు పలువురితో ఆమె సెల్ఫీలు దిగారు నేను యాక్చువల్లీ బయట చెప్పాను వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినప్పుడు దానిలో నేను ఆ మౌంటైన్స్ సీనరీ చూసి నేను మా అస్టర్ని ఇది ఏంటి ఇది ఈస్టర్న్ ఘట్స్ అంటే వాడికి తెలియదు అసలు నో ఐడియా బాటెడ్ కానీ నేను గూగుల్ చేసి చూస్తే ఈస్టర్న్ ఘాట్స్ మా మాకు అక్కడ కేరళ సైడ్ లో వెస్టర్న్ గట్స్ ఉంది సో దౌంటైన్ రియర్లీ బ్యూటిఫుల్ సో అది ఇక్కడ షూటింగ్స్ మామూలుగా జరుగుతుంది అంటే ఒకప్పుడు ఇక్కడ చాలా జరిగేది చెప్పాను సో ఎందుకు మళ్ళీ కేరళ వస్తున్నారు ఇక్కడే టూ కదా అని అడిగాను నాకు చాలా నచ్చింది ఇట్స్ వెరీ వెరీ బ్యూటిఫుల్ ప్లేస్ వెరీ సీన్ ప్లేస్ అండ్ థ్యాంక్స్ టు శ్రీ సత్య టీమ్ ఫర్ ఇన్వైటింగ్ మీ ఇయర్ మీ వల్ల యాక్చువల్లీ ఐ కుడ్ జస్ట్ సీ సచ్ అ బ్యూటిఫుల్ ప్లేస్ అండ్ ఇప్పుడే నేను షాపింగ్ మాల్ చూస్తున్నాను ఇంకా ఫుల్గా చూడలేదు కానీ చాలా స్పేషియస్గా చాలా క్లాసీగా డిజైన్ చేశారు చాలా క్వాలిటీ ఉన్న లైక్ ఒక డిజైన్ అన్నమాట అండ్ దాని క్లోత్స్ కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ హాఫ్ సారీ సెక్షన్ అదే హాఫ్ శారీ సెక్షన్ చూసాను బ్రైడల్ శారీ చూసాను ఇంకా చాలా బాగుంటే ఉంటుంది డిజైనర్ శారీస్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి సో ఆల్ కైండ్ ఆఫ్ వెరైటీ శారీస్ అండ్ క్లోత్స్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అండ్ కింద కూడా జ్యువెలరీ సెక్షన్ ఉంది అది అది కూడా చాలా బాగుంటుంది సో అందరూ ప్రతి ఫెస్టివల్స్కి లేకపోతే వెడ్డింగ్స్కి ఏమన్నా శారీస్ ఉంటాయి రండి మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ అని అండ్ ఆల్ ఇక్కడ మాత్రమే కాదు రావాలి ఇప్పుడు తెలుగులో ఒక భోగిలో యాక్ట్ చేస్తున్నాను శర్మానంద్ గారు సరి గారు ఇంకొక ఫిల్మ్ ఉంది నేను ఇంకా చెప్పి చాలా ఇంట్రెస్టింగ్ ఫిల్మ్ చాలా ఫనీ ఫిల్మ్ ఉంటబోతుంది

శ్రీ సత్య షాప్ మీకు వచ్చినందుకు మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా చాలా చిన్న చిన్న షాప్ దగ్గర నుంచి మేము ఈ స్టేజ్కి వచ్చాము అదంతా కూడా మేము మా నర్సి కుటుంబం ప్రజల వల్లనే వాళ్ళు ఇచ్చిన అంశం ఉంటే మేము ఈ స్థాయిలో ఉంటాం అది ఎప్పటికీ కూడా మేము గుర్తుపెట్టుకుంటాం వాళ్ళకి కూడా మా నర్చవ ప్రజలందరికీ కూడా మంచి ఐటమ్ కరీం చేయాలి మంచి ఖరీ మంచి అంటే తప్పు క్వాలిటీ ఐటెం ఇవ్వాలి ఏంటంటే తక్కువ రేట్లో ఇవ్వాలి క్వాలిటీ బట్టలు కూడా అనే అంతా మేము ముందుకు వచ్చామండి వాళ్ళందరికీ కూడా మీరు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మెసేజ్ మీ ఒకరికి కూడా కష్టపడితే ప్రతిదానికి కూడా వాల్యూ అనేది ఉంటుంది కష్టపడితే మనం సాధించలేదండి ఏది లేదు నా సోదరులందరికీ నమస్కారం మా నాన్నగారి దగ్గర నుంచి కూడా మీరు సైకిల్ మీద తిరిగి వ్యాపారం చేస్తూ ప్రతి ఇంటికి ప్రతి ఊరు ప్రతి వీధి కష్టపడి తిరిగి ఎంతో కష్టపడి యాభై సంవత్సరాలు పట్టేది బట్ట వ్యాపారంలో ఉన్నా మా నాన్నగారు కూడా నేను సొంతంగా సైకిల్ మీద తిరిగి వ్యాపారం చేసి విలేజ్లన్నీ ఎంచు పెంచు పరిసర ప్రాంతాలన్నీ కూడా నేను తిరిగాను ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా కాళ్ళు నడక కూడా తిరిగి వ్యాపారం చేశారండి మా పిల్లలు చెంది మా పిల్లలు అందించిన తర్వాత నేను చందాలు పెట్టుకున్నాను అక్కడ స్టేడియంలో అక్కడి నుంచి కూడా అంచెలుగా వెళ్ళి కష్టపడి మాకు ఆస్తులు లేవు సొంత ఇల్లు లేదు అద్దెంట్లో ఉంటూ మేము సొంత వ్యాపారం చేసుకొని కష్టపడి ఈ స్థాయికి వచ్చామండి రోజు అంత కష్టార్జితమే నా పిల్లలు నేను కూడా మాకు మా సోదరులందరూ కూడా మాకు ఎంత నచ్చినట్టేసి మాకు ఎంతో ప్రోత్సహం మా చిన్నప్పటి నుంచి క్వాలిటీ ఏ బట్టంటే అమ్మనండి క్వాలిటీ ఇవ్వాలి క్వాలిటీ వల్ల మేము ఈ పేరుకి వచ్చి స్థాయికి వచ్చామండి నూట యాభై రెండు వందల కుటుంబాలకి మేము ఉపాధి కల్పిస్తున్నామండి